అవని పూజ కోసం అని చెప్పి అంతా సిద్ధం చేసి దీపారాధన చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పల్లవి, శ్రేయ వాళ్ళు వస్తూ ఉంటారు. అక్కడ ఉన్న అవనిని చూసి చాలా కోపంగా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలిపించి దేవుణ్ణి మొక్కుకోమంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా దేవుణ్ణి మొక్కుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అక్షయ్ని పిలిచి, ఒరే నీకు డబ్బులు ఇచ్చాను కదా, ఆ డబ్బులు తీసుకొని వచ్చి దేవుడి దగ్గర పెట్టు, ఆ తర్వాత ఏం చేద్దామో చూద్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే సరే నాన్న, మీరు చెప్పిన విధంగానే దేవుడి దగ్గర పెడతాను ఆ డబ్బులు అని చెప్పేసి అయితే అనుకుంటూ తను ఎక్కడ దాచాడో ఆ డబ్బుల దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఇప్పుడు ఆ డబ్బులు ఎక్కడ ఉన్నాయి, లేవు కదా, ఆ డబ్బుల్ని తీపించేశాను కదా అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ అక్షయ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం డబ్బులు తీసుకొని రావడానికి పైకి వెళ్తూ ఉంటాడు. తన బీరువా తీసి అందులో డబ్బులు తీయడానికి చూస్తూ ఉంటాడు. ఎక్కడా కనిపించకపోవటంతో చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. అదేంటి ఇక్కడే కదా పెట్టాను, ఇప్పుడు డబ్బులు కనిపించటం లేదేంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో ఆ సూట్ కేసులో డబ్బులు లేకపోవటం చూసి ఎవరు ఇలా చేశారు, డబ్బులు లేకపోవటం ఏంటి, అంత డబ్బు ఏమైపోయింది అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ కిందకు వచ్చి వాళ్ళ నాన్నకి డబ్బులు లేవు నాన్న, ఎవరో తీసేశారో ఏమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్, అవని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటారు. ఏంటి డబ్బులు లేవా అని చెప్పేసి అయితే రాజేంద్ర ప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటుంది. అయ్యయ్యో ఎంత పెద్ద పని అయిపోయింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భరత్ మాత్రం ఆ డబ్బులు నేనే తీస్తాను అన్న సంగతి ఇంట్లో ఉన్న వాళ్ళకి తెలిసిపోతుందా ఏంటా అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.